మనుషుల్ని రెండు వర్గాలుగా దేవుడు విభజించాడు. ఒక వర్గం మంచి మనస్సాక్షి కలిగి వినయ విధేయతలు కలిగి సత్యం ఎరగనప్పటికీ కొంచెం ఆలోచించగలిగేవాళ్ళు. వాళ్ళ విషయంలో దేవుడు ప్రయత్నాలు ఫలిస్తాయి. దుర్మార్గులు ఉన్నారు చూడు, తెలిసి కూడా తిరుగుబాటు చేసే అవిశ్వాసులు, మూర్ఖులు, దౌర్భాగ్యులు, వాళ్ళని ఆకర్షించడు. దేవుడు వెతుక్కుంటున్నాడు లోకంలో, నాకు చెందిన సరుకు ఏదుంది, నా మాటకు లోబడే సరుకు ఏదుందని గ్రేడ్ చేస్తే ఇప్పటికీ ప్రపంచ జనాభాలో చాలామంది అదిగో దేవుని స్వరాన్ని గుర్తుపట్టారు గుర్తుపట్టారు యేసయ్య అన్నాడు యోహాన్లో, ఇదే యోహాన్లో, నా గొర్రెలు నా స్వరం వినునని. అయిపోలా అంటే ఉన్న ప్రపంచంలో ఉన్నవన్నీ గొర్రెలైనా నా గొర్రెలు కొన్ని వేరుగా ఉన్నాయిలే. అవి ఎక్కడున్నా, ఏ మందలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ పేటలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా నా స్వరం వినబడినప్పుడు ఆ గొర్రె నాకు కనెక్ట్ అవుతుంది. అందుకే అన్నాడు, మనకేం చెప్పాడంటే, నేను ఒక్క మాట పలికి అందరినీ లాగలుగుతాను, కానీ నా శక్తి చూపించినా, ఏది నా అంతట నేనుగా కనపడి నా హడావుడి చూపించినా, లేదా నేను నియంత్ర నియంతృత్వం చేసి వాళ్ళని భయపెట్టి వార్నింగ్ ఇచ్చి వాళ్ళని త్రోవలోకి తెచ్చినా అది స్వేచ్ఛాయుతమైనటువంటి కదలిక కాదు, బలవంతపు కదలిక అయిద్ది. అందుకే బిడలారా, నేను వారికి కనపడి నేను చెప్పను, మీరే నా సాక్షులు, నేను మీ దేవుడను, నేను మీ దేవుడను. మీరు పోయి చెప్పండి, మీరు పోయి చెప్పండి. ఎవరు పోయి చెప్పండి? మీరు పోయి చెప్పండి. నన్ను గూర్చి సాక్ష్యం ఇవ్వండి. నేను వచ్చి చెప్పొచ్చు, అది నియంతృత్వం అవుతుంది. నేను వచ్చి కనబడొచ్చు, అందులో నాకు ఒరిజినాలిటీ తేలదు. చూసి నమ్మిన వారికన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అన్న పార్ట్లో వాళ్ళకి బహుమానం రావాలి ఆ మాటలో. కాబట్టి నేను మరుగునుంటా, నా బిడ్డలుగా నా ప్రతినిధులుగా మీరు వెళ్ళి ప్రచురపరచండి. అందరికీ మాటలు వెదజల్లండి. నా సరుకు ఒక సరుకు ఉంది, నా బిడ్డలు ఉన్నారు. ఈ మాటలు అందరితో పాటు వాళ్ళ చెవుల్లో కూడా పోయేటట్టు నేను చేస్తాను. ఏదైతే సున్నిత హృదయం నాకు కనబడిందో దాన్ని ఓపెన్ చేస్తాను. ఈ మాటలు అందులో ఆ హృదయంలోకి పోయేటట్టు చేస్తాను. వాళ్ళని నా వైపు ఆకర్షించుకుంటాను.
ఇందుకోసం మీరు రెండు చేయాలి. ఒకటి ప్రకటించాలి, రెండు ప్రార్థించాలి. ప్రకటించినప్పుడు ఆ మాటలు వెదజల్లబడతాయి. ప్రార్థించినప్పుడు, మీరు ప్రార్థించినప్పుడు ఆ మాటలు వాళ్ళ హృదయంలో పడి మొలకెత్తి అవి ఫలించేటట్టు నేను చేస్తా. ఈ రెండు కార్యాలు మీరు చేస్తే నేను చేసేది నేను చేస్తా. ఇక్కడ మీకు ఆఫర్ ఇస్తున్నా ఏంటంటే, నా నామము నిమిత్తము పరిచర్య చేసే అవకాశం మీకు కల్పిస్తున్నా. నా నామము నిమిత్తము ప్రయాసపడే ఛాన్స్ మీకు ఇస్తున్నా. నా నామము నిమిత్తము త్యాగం చేసి మిమ్మల్ని మీరు నిరూపించుకునే ఛాన్స్ మీకు ఇస్తున్నా. రేపు విశ్వమంతటా దూతల కోటాను కోట్ల దూతల ప్రపంచాలన్నిటి ముందు నా పక్కన నువ్వు కూర్చోవాలంటే నిన్ను నువ్వు నిరూపించుకునే ఛాన్స్ ఈ భూమి మీదే నీకు ఇస్తున్నా సంగమా, ఇస్తున్నా సంగమా. ఓ లేకపోతే ఒక దూతను వదిలితే మొత్తం చెప్పేస్తాడు. ఇంతసేపా ఒక్క దూత చాలు అక్కడ మేఘ ఆకాశంలో కనపడి, ఏయ్ మనుషులారా, ఏసే నిజదేవుడు, నమ్మితే పరలోకం, లేకపోతే సస్తారు మొత్తం అని ఒక్కసారి అట్ట కనపడి, ఏది మన టీవీ న్యూస్ వాళ్ళు వీడియో తీసుకున్నదా కనపడి, అర్థమైందా? అంతవరకు చాలిగా. ఈ నాలుగు మాటలు అందించి అదృశ్యమయ్యాడు అనుకో, బాప్తీసం ఈ లేక చావాలా, మనం చావాలా. క్యూ కడతారు వచ్చి, అవసరమైతే నీకు కోటి రూపాయలు ఇస్తాం సార్, ముందు బాప్తీసం వేయండి సార్. కానీ అలాంటి ఛాన్స్ ప్రజలకు ఇవ్వాల ఆయన, ప్రజలకు ఇవ్వాల ఆయన. మనుషులకు మనుషులే ప్రకటించాలి, మనుషులకు మనుషులే ప్రకటించాలి. అది వారు వినాలి, విన్నవారు ఆలోచించాలి, వివేచించాలి, పరిశీలించాలి, ఒక నిర్ణయానికి వాళ్లే రావాలి. గర్వహృదయులు లోబడరు, వినయం కలిగిన వారు లోబడతారు. వార్త విన్నారు కానీ వ్యక్తిని చూడలా. అప్పుడు చూడక నమ్మిన వారి లిస్టులోకి వస్తారు. అప్పుడు వారు మరిధన్యులు అన్న లిస్టులోకి వెళ్తారు. అయ్యలారా, ఈ కారణం చేత సమస్తము చేయ శక్తి కలిగినటువంటి దేవుడు ఉన్న మనుషుల్లో హృదయాలను బట్టి గ్రేడ్ చేసుకుంటున్నాడు. ఇకపోతే ఆకర్షించాలి, ఆకర్షిస్తాడు అన్న మాట మనం వాడాం. ఎలా ఆకర్షిస్తాడు? నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే కానీ ఎవడును నా యొద్దకు రాడు. స్తోత్రం. ఇప్పుడు ఆకర్షించాలి. ఇదే మాట పరమగీతం మొదటి అధ్యాయంలో నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము అంటుంది. చూడు ఒకసారి, మొదటి అధ్యాయము పరమగీతము మొదటి అధ్యాయము నాలుగో వచనం.
నన్ను ఆకర్షించుము,
నన్ను ఆకర్షించుము,
మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము.
చాలు.
ఇప్పుడు నన్ను ఆకర్షించు, నేను నీ యొద్దకు పరిగెత్తు వస్తాను అనాలా. నన్ను అన్నది ఏకవచనం, మేము అన్నది బహువచనం. నన్ను ఆకర్షించు, మేం పరిగెత్తు వస్తామేంది? సరే, దీన్ని మీకు ఈజీగానే సింపుల్గా అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యాకోబు బావి దగ్గర ఒక ఆమెను ఆకర్షించాడు. ఎవరు ఆమె? సుబ్బాయమ్మ. ఆహా, సమరయ స్త్రీయా? సుబ్బాయమ్మే అనుకున్నానులే నేను. సమరయ స్త్రీగా, స్తోత్రం. సమరయ స్త్రీని ఒక్కదాన్ని ఆకర్షించాడు. ఆమె పోయి ఏం చేసింది? ఊరిని ఆకర్షించింది. నేను చేసినవన్నీ నాతో తెలిపిన వాడు ఇతడు ప్రవక్తగాడా, ఇతడు మెస్సియాగాడా, ఇతడు క్రీస్తుగాడా అని ఊరు మొత్తం చాటింపేసరికి ఊరు ఊరు గదిలో వచ్చింది. నన్ను ఆకర్షించుము అయ్యా, ఒక్కొక్కరినిగా నన్ను దర్శించు, నేను ఇక ఒంటిగా ఉండను, అనేక మందిని ప్రభావితం చేస్తాను దేవా. ఇప్పుడు ఆకర్షించాలంటే తండ్రి ఏం చేస్తాడు? ఒక వ్యక్తి ఆకర్షింపబడాలంటే ఏం చేస్తాడు? మనల్ని ఇనువుగా చేసి ఆయన అయస్కాంతంగా మారి జుప్ అని లాగేస్తాడా? ఆకర్షించడానికి కొన్ని పనులు చేస్తాడు. ఆ ఆకర్షించడానికి చేసే పనుల్లో మొట్టమొదటిది ఆయన వాక్కును పంపుతాడు. కొంతమందిని దేవుని మాటలు ఆకర్షిస్తాయి, కొంతమందిని దేవుని పాటలు ఆకర్షిస్తాయి, కొంతమందిని దేవుని కార్యాలు ఆకర్షిస్తాయి, కొంతమందిని దేవుని వ్యక్తిత్వ సౌందర్యం ఆకర్షించిద్ది. మొత్తానికి ఎవరు దేనికి కదులుతారో అది తన బిడ్డలకు అందేటట్టు చేసి తత్ఫలితంగా వాళ్ళని ప్రభువునొద్దకు ఆకర్షిస్తాడు. అలా మొత్తానికి ఇక్కడ కూర్చున్న మీ అందరూ కావచ్చు, ఈ లైవ్లో ఉన్నవాళ్ళు కావచ్చు, తర్వాత వినబోయే వాళ్ళు కావచ్చు, మొత్తానికి ఎవరిని ఎట్లా పట్టాడో మొత్తానికి ఆకర్షించాడండి. అలా ఆకర్షించకుండా, ఆ ఆకర్షణ లేకుండా ఆయన అసలు ఎట్లా ప్రేమిస్తావు? ఆయన దగ్గరికి ఎలా వస్తావు? వచ్చినా ఆయనతో స్థిరంగా ఎలా నువ్వు నడవగలుగుతావు? అవునా? సో నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే కానీ ఎవడు నా యొద్దకు, మొత్తానికి నువ్వు ఆకర్షింపబడటానికి ఏదో నీకు సంబంధించింది నీకు తగిలింది.